ట్రై చేస్తాడట. ట్రై చేస్తే డబ్బులు వస్తాయా? ఫైట్ చేస్తే వస్తాయి. ఎస్, చిరంజీవి మెగాస్టార్ అయ్యాడండి. ట్రై చేస్తే రాలా, ట్రైన్ ఎక్కి వెళ్ళి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఫైట్ చేస్తే మెగాస్టార్ అయ్యాడు. జగన్ సీఎం అయ్యాడు, ట్రై చేస్తే అవలా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని బోర్డు ముందుగానే రాయించుకుని పెట్టుకున్నాడు. That is fight. KCR Telangana రప్పించాడు, try చేస్తే రాలా, ఫైట్ చేశాడు. చనిపోటాకైనా రెడీ అనుకున్నాడు, ఫైట్ చేశాడు. గాంధీ గారు స్వతంత్ర సమరయోధుడు, స్వతంత్రం కోసం ఉప్పు సత్యాగ్రహం చేసి 42 రోజులు తిండి తిప్పలు లేకుండా చనిపోయినా పర్వాలేదు బ్రిటిష్ చేతిలోంచి నా దేశాన్ని రక్షించాలనుకుని ఫైట్ చేశాడు తప్ప ట్రై చేయలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఎన్నెన్నో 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 ఉన్నాయండి, ఎన్నెన్నో ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. లక్ష్మీ పార్వతి చేతుల్లోకి మన తెలుగుదేశం పార్టీ వెళ్ళిపోతుంటే ట్రై చేయలేదు చంద్రబాబు నాయుడు గారు, ఫైట్ చేశాడు. ఫైట్ చేసి ఆ పక్కకి వెళ్లకుండా ఆపాడు. టుడే బతుకుందంటే కారణాలు ఎట్లాంటివే. ట్రై బిజినెస్ కాదు, ఫైట్ చేసే బిజినెస్. ఫైట్ చేయాలి. Note this point. Yes, that is small time attitude. చేసే గంట అయినా ఫైనల్ గా చెప్తున్నానండి, 5 నిమిషాల క్యారెక్టర్ పెదరాయుడు సినిమాలో రజనీకాంత్ క్యారెక్టర్, అక్కడ ట్రై చేయలేదు, ఫైట్ చేశాడు 5 నిమిషాలు. బొమ్మ తెర మీద ఉన్నంత సేపు మనిషి దడ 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 దడలాడించాడు, గమనించాడు పాపారాయుడుగా. That is fight. చేసే 5 నిమిషాలైనా సరే క్యారెక్టర్ న్యాయం చేశాడు. అంతేగాని ఒరే మోహన్ బాబు, ఒరే అంటే ఒరే అనుకుంటారులే వాళ్ళిద్దరు, ఒరే మోహన్ బాబు నాది ఏదో 5 నిమిషాలే కదరా, అంతా నీదే కదరా, చుట్ట నువ్వే ఎగరేయాలి, తువాలు నువ్వే తిప్పాలి, నువ్వే పంచి కట్టాలి, నాదే ఉంది 5 నిమిషాలు పాపారాయుడిగా కనబడతాను, వచ్చి వెళ్ళిపోతాను కదా, నన్నెవడు చూస్తాడు 5 నిమిషాలు, సినిమా అంతా 2.5 గంటలు నువ్వే కనబడుతున్నావు, నువ్వే ఉండాలి, నేను డామినేట్ చేస్తే మళ్ళీ సినిమా ఆడదు అని ప్యాంటు షర్ట్తో వచ్చి ఏదో పాపారాయుడు గారు 2 డైలాగులు చెప్పేసి వెళ్ళిపోతే పెదరాయుడు హిట్ అవునా సార్? ఎవరి పాత్ర వాళ్ళకు ఉంది కాబట్టి ఆ 5 నిమిషాలు మెరిపించాడు. మనం చేసేది గంట అయినా కానీ గంట అయినా కానీ మీరు పెదరాయుడు సినిమాలో పెదరాయుడు క్యారెక్టర్ లాగా ఉద్యోగం చేయండి, పాపారాయుడు క్యారెక్టర్ లాగా వెస్టేజ్ చేయండి, కానీ పాపారాయుడు లాగా కనపడండి అంటాను నేను. అది నేను చెప్పేది అందరికీ అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చి థింకింగ్ your the problem. ఆలోచించడమే పెద్ద సమస్య. ప్రజలు నొప్పించేటప్పుడు మీ అందరికీ తెలుసు నో చెప్తారు, మనకి నో చెప్పకూడదు. ఎంత మైనస్ అంటే నాకు కూడా కొంతమంది నో చెప్పినప్పుడు నేను చాలా పెద్ద ఫీల్ అయిపోయాను, క్విట్ అయిపోదాం అనుకున్నాను ప్రామిస్ గా. నాకు ముఖ్యంగా నేను ప్రీవియస్ గా చేసి పని చేసిన వాళ్ళు పరిచయస్తులు ఉంటారు. నేను పెద్ద ఎగ్జైట్ అయిపోయి నా ప్రీవియస్ గా ఎవరైతే ఉన్నారో అనంతలక్ష్మి మేడంకు తెలుసు ఈ గ్రూప్ లో ఉన్న వాళ్ళలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను కొంతమంది దగ్గర వెస్టేజ్ గురించి చెప్తే నన్ను ఎంత చీప్ గా చూశారంటే అసలు జాయిన్ అవ్వకపోగా ఇంకా చీప్ గా మాట్లాడారు. నేనేం చేశానంటే తెలుసా, ఛీ అంత అవసరమా మనకి I'm sorry, ఒక వర్డ్ మాట్లాడతాకి నేను ఇష్టపడినైనా మాట్లాడుతున్నాను. ఇంత బతుకు బతుకు ఇంటి వెనకాల చచ్చాడు అనేది సామెత ఉంది కదా. ఏంట్రా వీళ్ళందరి చేత నేను ఎంత శభాష్ అనిపించుకునేవాడిని గతంలో, ఇప్పుడు వీళ్ళందరూ నన్ను ఇలాగ తీసి పడేస్తున్నారేంట్రా ఉప్మాలో కరివేపాకు తీసినట్టు, ఇంకా నేను ఎక్కడ సక్సెస్ అవుతాను అని ఒకానొక టైంలో, అంటే మంత్ ఆఫ్ మే ఆర్ June లో నేను జాయిన్ నేను సీరియస్ గా 2016 జనవరిలో, ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ బానే ఉందండి. మే వచ్చేటప్పటికి కొంతమంది మాటలు నన్ను క్విట్ అయిపోదామా అన్నంత ఇదిగా వచ్చేసాయండి. అలాంటి సందర్భంలో నేను మా అప్లైన్ కాల్ చేశాను. ఆయన అన్నారు, ఏమన్నారంటే, ఇప్పుడు ఈ కంపెనీలో లేరులేండి, ఆయన ఏమన్నాడంటే, సార్ మీరు మీ ఆలోచన ఎవరో ఏదో అన్నారని మీరు నెగిటివ్ గా ఆలోచిస్తే మీరు గెలవలేరు.